Hi guys, welcome back to our channel. ఈరోజు ములగాకుతో ఈ విధంగా కర్రీ తయారు చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది అండ్ ప్రోటీన్స్ కూడా చాలా మంచిది మన బాడీకి. ములక్కాయతో కంటే ములగాకులను ఎక్కువ ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. దానికోసం ములగాకు, లేత ములగాకు తీసుకొని ఈ విధంగా మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక పెద్ద గిన్నెలో వేసుకొని మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఈ విధంగా స్ట్రైనర్లో వేసుకుని వాటర్ మొత్తం పోయేంత వరకు పక్కన పెట్టుకుందాం. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కారానికి సరిపడా ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ ధనియాలు కూడా వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని చల్లార్చి చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని వీటిలో తగినన్ని వెల్లుల్లిపాయలు, అంటే ఒక వెల్లుల్లిపాయ మొత్తం వేసేసుకోవాలి. అలాగే ఉప్పు, నేను కల్లుప్పు యాడ్ చేసుకున్నాను. అలాగే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో జీలకర్ర మరియు ఆవాలు, పచ్చెనగపప్పు యాడ్ చేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా ఒక రెబ్బ వేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇది కొంచెం వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం నూనె పైకి తేలేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా వేపుకున్న తర్వాత ములగాకు ఉంది కదా, దాన్ని మొత్తాన్ని వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని కూరకి సరిపడా తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కంటి చూపు తగ్గిన పిల్లలకు ఈ కర్రీ చాలా మంచిది, తొందరగా రిజల్ట్ తెలుస్తుంది. యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. పెద్దవాళ్ళ ఎముకల బలానికి కూడా ఈ కర్రీ చాలా మంచిది. ఈ ములగాకు వల్ల మరెన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అంతే, ఒక ఐదు నిమిషాల తర్వాత ములగాకు కర్రీ రెడీ అయింది. ఇదే విధంగా మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ ములగాకు కర్రీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంది. టేస్ట్తో పాటు హెల్త్కి కూడా చాలా బలం. ఇలా వారంలో రెండు సార్లు ట్రై చేయండి, రక్తం అనేది తొందరగా వృద్ధి చెందుతుంది. ఇదే విధంగా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.